హలో అండి, నమస్తే. Welcome back to Lalita Valluri kitchen. నేను ఈరోజు చేస్తున్నానండి చికెన్ దమ్ బిర్యానీ. ఇక్కడ నేను ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేస్తున్నానో మీ అందరికీ చూపించబోతున్నాను. చూడండి, ఇలా బాస్మతి రైస్ తీసుకుని చాలా tasty గా ఉంటుందండి, చాలా పొడి పొడిగా వస్తుంది. మనం ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసుకుందాం. ఇక్కడ నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే chicken తీసుకున్నానండి. బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకుని బాగా నీట్గా టూ త్రీ టైమ్స్ కడుక్కొని వాష్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. ఇలా చూడండి, పెద్ద పెద్ద ముక్కలు ఈ సైజ్ అయితే ఉండాలండి మనం చికెన్ దమ్ బిర్యానీకి. ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ ఫస్ట్ నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. ఒక నిమ్మరసం ఫుల్ దీంట్లో పిండేసుకోవాలి ఫస్ట్. దీంట్లో తర్వాత టూ స్పూన్స్ అయితే చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. టూ స్పూన్స్ అయితే పడుతుంది, వేసుకోవాలండి చికెన్ బిర్యానీకి. నెక్స్ట్ ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నాను, ఒక స్పూన్ వేసుకున్నానండి, తర్వాత చూసుకుని వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. దీన్ని మొత్తం మనం ఇక్కడ కలుపుకోవాలండి. బాగా బాగా కలుపుకొని మనమైతే ఇక్కడ కంపల్సరీగా ఒక వన్ అవర్ బిఫోర్ అయితే ఇలా నానపెట్టుకోవాలండి. ఎప్పుడు ఇలా నానపెట్టుకుని చికెన్తో చేసుకుంటే మనకి biryani అనేది బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ మనం ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకుంటున్నానండి, బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ అయితే బాగా వస్తుంది బిర్యానీకి. నెక్స్ట్ దీంట్లో ఇప్పుడు వాష్ చేసేసుకుని దీన్ని కూడా టూ త్రీ టైమ్స్ ఇలా నీళ్ళు పోసుకుని నానపెట్టుకుందాము. ఒక థర్టీ మినిట్స్ అయితే నానాలండి ఇది. నెక్స్ట్ ఇక్కడ మనం జావిత్రి తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ అనాస ఒకటి వేసుకుంటున్నాను, అనాస ఫ్లవర్ అంటారు. తర్వాత ఇలాచీ అండి, ఇలాచీ ఒక నాలుగు అయితే వేసుకుంటున్నాను దీంట్లో. నెక్స్ట్ ఇక్కడ నేను లవంగాలు అయితే తీసుకున్నానండి, నాలుగు లవంగాలు వేసుకుంటున్నాను. దాని తర్వాత నేను ఇక్కడ దాల్చిన వేసుకుంటున్నాను, దాల్చిన చెక్క అంటారు, దాన్ని వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ జీరా ఒక స్పూన్ అయితే జీరా వేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు అయితే నేను కొరియాండర్ సీడ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇవంతా కలిపేసి మనం ఇప్పుడు ఫైన్ గ్రైండ్ చేసుకుని ఫైన్ పౌడర్లా ఇలా చూడండి ఎంత బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక పేస్ట్ చేసుకోవాలండి మనం. దానికి చిల్లీ తీసుకోవాలి, నాలుగైదు టమాటాలు తీసుకోవాలి, కొరియాండర్ తీసుకోవాలి, పుదీనా తీసుకుని మొత్తం గ్రైండ్ చేసుకుని ఇలా పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ బాండీ పెట్టుకున్నాను, దానికి హీట్ అవుతుందండి. దాంట్లో ఇప్పుడు ఒక హండ్రెడ్ ఎంఎల్ అయితే ఆయిల్ అయితే పడుతుందండి మనకి. ఇక్కడ biryani కాబట్టి ఆయిల్ పడుతుంది బాగా. సో ఇక్కడ నెక్స్ట్ ఆనియన్స్ తీసుకున్నానండి, రెండు మూడు అయితే పెద్ద ఆనియన్స్ పెద్ద కప్పు నిండా సైజ్ నిండా తీసుకున్నానండి. ఇవైతే బాగా వేగిపోవాలండి, బాగా ఈ ఆయిల్లో అయితే బాగా ఫ్రై అవ్వాలి, ఎర్రగా వచ్చేసేయాలి కలర్. చూడండి ఇంత ఎరుపు అయితే రావాలి. మొత్తం ఇవంతా బాగా వేగిపోయాక మనం దీన్ని ఇప్పుడు సైడ్ తీసుకుని పెట్టుకోవాలండి. దీంతో దీన్ని సైడ్ తీసుకుని పెట్టుకున్న తర్వాత మనం అదే ఆయిల్లో మనం ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ ఒక బటర్ అయితే వేసుకుంటున్నానండి. మీకు కావాలితే గీ కూడా వేసుకోవచ్చు, గీ అన్న బటర్ అన్న వేసుకోవచ్చు. నెక్స్ట్ దాంట్లో నేను ఇక్కడ హోల్ గరం మసాలా అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం ఇందాక ఏమి వేసుకున్నా అవన్నీ మళ్ళీ కొద్ది కొద్దిగా దీంట్లో వేసుకుంటున్నాను ఇప్పుడు. నెక్స్ట్ దీంట్లో ఇప్పుడు నేను ఇది బే లీఫ్ అంటారు. నెక్స్ట్ తర్వాత నానబెట్టుకున్న నేను chicken అయితే వేసేసుకుంటున్నానండి. మొత్తం వేసేసుకోండి. వేసేసుకుని ఇలా కలుపుకోవాలి ఆయిల్లో కాసేపు. కలుపుకున్న తర్వాత దాన్ని కొంచెం మగ్గనివ్వాలండి. ఇలా ఇలా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చాక ఆయిల్లో దీంట్లోనే మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ని అయితే వేసేసుకోవాలండి, చిల్లీ కొరియాండర్ అది. నెక్స్ట్ ఇక్కడైతే two tablespoon ginger garlic paste అయితే వేసుకుంటున్నాను. ఇది నేను ఇంట్లోనే గ్రైండ్ చేసి ఎప్పుడు పెట్టుకుంటానండి, స్టాక్ ఉంటుంది నా ఇంట్లో. సో ఇదే నేను నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు ఒక బాండి నిండా నీళ్ళు పెట్టుకొని దాంట్లో కూడా గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి. ఒక వన్ లీటర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ గరం మసాలా పౌడర్ ఇందాక దంచి పెట్టుకున్న. నెక్స్ట్ ఇక్కడ కొరియాండర్, పుదీనా అండ్ సాల్ట్, కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుని ఇవి బాగా మరగనివ్వాలండి. కొద్దిగా మరుగు రావాలి. దీంట్లోనే బియ్యం వేసేసుకోవాలి. మరుగు వచ్చిన వెంటనే బియ్యం వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం ఇందాక కుక్ అవుతున్న chicken చూసుకుందాం. ఇక్కడైతే ఆల్మోస్ట్ కుక్ అవుతూ ఉందండి. దీన్ని దీంట్లోనే ఇప్పుడు గరం మసాలా వేసేసుకుందాము. దీన్ని కూడా వేసేసుకుని కొంచెం దానిపైన వేయించుకున్న మన ఆనియన్స్, కొరియాండర్ లీవ్స్, పుదీనా అంతా వేసేసుకుని కొద్దిగా బాగా కలుపుకోవాలండి. దీన్ని కూడా కలుపుకొని చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒక సెవెంటీ పర్సెంట్ ఇలా కుక్ అవ్వగానే మనం ఈ రైస్ని అయితే మనం తీసేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ కుక్ అవుతున్న chicken పైన అయితే వేసేసుకోవాలి. లేయర్ లేయర్గా వేసుకోవాలండి. చూడండి, ఇది బాగా కుక్ అయిపోయింది chicken. ఇప్పుడు ఇక్కడ మనం దీనిపైన ట్రాన్స్ఫర్ చేసుకున్న ఈ రైస్ని చూడండి ఇలా వేసుకోవాలి. ఒక లేయర్ అయితే వేసుకోవాలి. ఇలా లేయర్ వేసుకున్న తర్వాత దానిపైన ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. దానిపైన కొరియాండరు, పుదీనా వేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ సాఫ్రాన్ అయితే నానబెట్టుకున్నానండి పాలల్లో. సాఫ్రాన్ ఉంటే మనకి మంచి కలర్ వస్తుందన్నమాట రైస్కి అనేది న్యాచురల్ కలరు. నేను ఇక్కడ ఏ కలర్స్ యూజ్ చేయట్లేదు. సో దీన్నే నేను కొద్దిగా ఇలా పైన కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత సెకండ్ లేయర్ కూడా మనం రైస్ తీసుకుని అదే రైస్ని ఇప్పుడు దీనిపైన వేసేసుకుని దీనిపైన కూడా సేమ్ ప్రాసెస్ అండి. వేయించుకున్న ఆనియన్స్, మరి కొరియాండరు, మళ్ళీ సాఫ్రాను అది కూడా వేసేసుకుని కొంచెం బాగా ఉంచుకోవాలండి. అలాగే అంతా అడ్జస్ట్ చేసుకోవాలి బాగా పైన. దాని పైన నేను ఇక్కడ గీ అయితే వేసుకుంటున్నానండి. మళ్ళీ ఒక నాలుగు స్పూన్లు అయితే గీ అయితే వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. దీనిపైన అయితే ఏదన్నా బరువు ఉన్నది ఏదన్నా పెట్టుకోండి. మా ఇంట్లో ఇదే బరువుగా ఉంది, సో ఇది పెట్టాను నేను. సో ఒక టెన్ మినిట్స్ అయితే దీన్ని ఇలా ఉంచుకోవాలండి ఉంచుకోవాలండి ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. సో మూత తీసి చూసుకున్నాక చూడండి ఎంత బాగా అయితే మనకి రైస్ అయితే కుక్ అయిపోయిందో. చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి రైస్. సో ఇదే విధంగా మీరు కూడా చేసుకోండి, చాలా tasty గా ఉంటుంది. చూడండి ఇలా నేను ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. ఇలా తీసుకుని పెట్టుకున్నాక దాని కలర్ చూడండి ఎంత బాగుందో. చూసారా ఎంత బాగా వచ్చిందో రైస్ అయితే. మనకు అచ్చం ఒక restaurant style లో అయితే వచ్చేసింది మనకి ఈ biryani. సో ఇంతేనండి, చాలా ఈజీగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. కొద్దిగా టైం ప్రాసెస్, బట్ బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.